Hi all, welcome back to DSR Cooking Diaries. ఈరోజు మనం చేసే వంట చేపల పులుసు. మా అమ్మమ్మ వాళ్ళు ఆంధ్ర స్టైల్లో ఎలా చేసేవాళ్ళో ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఈ పులుసుకి ఎలా చేసుకోవాలో, కావలసిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను 1 కేజీ కాట్లా ఫిష్ తీసుకొని సాల్ట్, పసుపు, లెమన్ వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ కల్లుప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని మసాలా పీసెస్కి బాగా పట్టించి ఒక 10 నిమిషాల దాకా మ్యారినేట్ చేసుకుందాం. నెక్స్ట్ చింతపండు పులుసుకి నేను ఇక్కడ మీడియం సైజ్ నిమ్మకాయ అంత పండు తీసుకొని పులుసు తీసుకున్నా. నెక్స్ట్ కారం పొడి, పసుపు, కల్లుప్పు, లవంగాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు ఎక్కువ పడుతుంది, 2 ఉల్లిపాయలు పేస్ట్, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ చేపల పులుసుకి వెడల్పుగా ఉండే ప్యాన్ తీసుకోవాలి. అందులో నేను 5 స్పూన్స్ ఆయిల్ దాకా వేసుకుంటున్నా. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలాగే కొద్దిగా లవంగాలు అండ్ కొద్దిగా మెంతులు వేసుకున్నా. నెక్స్ట్ వెంటనే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఒక్క ఉల్లిపాయ కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గేదాకా మనం మీడియం ఫ్లేమ్లో వేగనిద్దాం. వేగిన తర్వాత అందులోనే కరివేపాకు, అలాగే ఉల్లిపాయల పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఉల్లిపాయల్లో పచ్చి వాసన వెళ్ళేదాకా మనము ఫ్రై చేసుకుందాం. అది కొంచెం మగ్గిన తర్వాత అందులోనే మనము కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అందులోనే ఇప్పుడు మనము 3 స్పూన్లు దాకా కారం పొడి వేసుకుంటున్నాం. కారం తక్కువ తినేవాళ్ళు 2 స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ ధనియాల పొడి వేసుకుంటున్నా. ధనియాల పొడి నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నా. అది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మూత పెట్టుకొని మనము ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయింది. సో ఇప్పుడు ఇందులోనే మనం 1.5 స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాం. ఆల్రెడీ ఫిష్లో 1 స్పూన్ వేసుకున్నాం, సో చూసి వేసుకోండి. ఇప్పుడు అందులోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకుందాం.
నాకు 2 కప్స్ చింతపండు పులుసు వచ్చింది. ఇప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకోకుండా చింతపండు పులుసు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం.
5 మినిట్స్ అయిందండి. ఇప్పుడు చూసారా, గ్రేవీలో ఉన్న ఆయిల్ అంతా సెపరేట్ అయింది. సో ఇప్పుడు మనం మిక్స్ చేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని కూడా ఇప్పుడు మనం పులుసులో వేసుకుందాం. ఫిష్ పీసెస్ అన్నీ గ్రేవీలో పెట్టేసాం కదండి. ఇప్పుడు గెరిట వాడకుండా కింద ఉండే ఆయిల్ పైకి వచ్చేదాకా మనం ఇలా స్లోగా తిప్పుకొని 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనము కుక్ చేసుకుందాం. 5 మినిట్స్ అయిందండి. మూత తీసి చూద్దాం. చూసారా, ఆయిల్ సపరేట్ అయింది. సో ఇప్పుడు మనం ఇంకొకసారి మెల్లిగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసినానండి. చూసారా, ఇప్పుడు పీస్ అనేది చాలా చక్కగా ఉడికింది. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా వచ్చిందండి. మనం వాటర్ యాడ్ చేయలేదు. ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చేసే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు ఇప్పుడు మీకు చూపించానండి. వాటర్ యాడ్ చేసుకోకుండా ఇలా చేయండి. చేపల పులుసు మరుసటి రోజుకి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then, bye.